నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 2 వారాల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. Maruti Suzuki S Cross Zeta variant 2018 model అండి. 73,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్తో సహా బ్యాక్ గ్లాస్ నుంచి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ అయితే నేనైతే ఒక 2 వారాల క్రితం అయితే మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి ఒక 4 డేస్ బ్యాక్ అయితే నాకు వైజాగ్ నుంచి అన్నయ్య పేరు అయితే నవీన్ కుమార్, వైజాగ్ నుంచి అయితే అన్నయ్య అయితే నాకు ఫోన్ చేసి నాకైతే బండి కావాలని చెప్పేసి అని ఈ బండి అయితే తీసుకున్నారు. ఆ రోజు అయితే ఒక 4 డేస్ బ్యాక్ అయితే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. ఈ రోజు ఫుల్ పేమెంట్ అయింది. బండి తీసుకుని నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అన్నయ్య వాళ్ళు ఫస్ట్ వద్దాం అనుకున్నారు, దాని తర్వాత మాకు రావడం కుదరదు, మీరే పంపించండి అని చెప్పేసి అని అంటే ఇప్పుడు ఈ బండి నేను వైజాగ్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. 73,000 తిరిగింది, ఒరిజినల్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్, మాన్యువల్ గేర్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే మీకు బండి రౌండ్ చేసి చూపెడతాను, చూడండి. 2018 జెటా వేరియంట్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, కావాలంటే మీరు చూసుకోవచ్చు. టాప్ మోడల్ కాబట్టి దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చండి. చిప్ కూడా ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సందీప్ తన కంటైనర్ తనది, రెగ్యులర్గా నా దగ్గర బండ్లు ఇతనే తీసుకెళ్తాడు. పకడాయిస్. ఓకే సార్, వెహికల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి రౌండ్ చేసి చూపించాను. 2018 జెటా వేరియంట్ అండి, S Cross, diesel vehicle, manual gears, 73,000 తిరిగింది. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో అయితే ఉంది. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఢిల్లీలో 6,30,000 రూపాయలకి అయితే ఇప్పించానండి. 6,30,000 విత్ ఎన్ఓసితో పాటు అయితే బండి అయితే అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి నేను ఢిల్లీ నుండి వైజాగ్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. Okay sir, thank you. Sandeep ध्यान से लेके जाओ। ఓకే.